ఇప్పుడు Tollywood ఇండస్ట్రీలోనూ సోషల్ మీడియాలోనూ ఎక్కడ చూసినా పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసిన వార్త ఇంకేదో కాదు, అఖిల్ అక్కినేని ఎంగేజ్మెంట్ చేసుకున్నాను అంటూ పెట్టిన న్యూస్ ఎంత పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసిందో మనందరికీ తెలుసు. ఓ పక్క నాగ చైతన్య మరియు శోభితా ధూళిపాళ పెళ్లి డిసెంబర్ 4వ తారీఖున నిర్ణయించుకున్నారు. ఇక పెళ్లికి సంబంధించిన రకరకాల పెళ్లి పనులతో బిజీగా ఉంటూ మనం కూడా ఎప్పటికప్పుడు పెళ్లికి సంబంధించిన అప్డేట్స్ కోసం సోషల్ మీడియాలో చాలా క్లోజ్గా ఫాలో అవుతూ ఉంటే, ఇలాంటి నేపథ్యంలోనే నా ఫరెవర్ని నేను కనుక్కున్నాను, తనకి ఎంగేజ్మెంట్ జరిగింది, ఈ విషయాన్ని నేను అందరితో షేర్ చేసుకోవడానికి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అంటూ తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని తనకి ఎంగేజ్మెంట్ జరిగింది జైనాబ్ రాజ్వీతో అంటూ అతడు పెట్టిన ఫొటోస్ ప్రతి ఒక్కరిని షాక్కి గురి చేశాయి. అరే అది ఎలాగా, అఖిల్ అక్కినేని ఇంతకుముందు కూడా తన ఎంగేజ్మెంట్కి సంబంధించిన విషయాన్ని ఇలాగే సడన్ సర్ప్రైజ్గా అందరికీ తెలియజేశాడు. మరి ఎప్పుడు ప్రేమలో పడ్డాడు, ఎప్పుడు ఎంగేజ్మెంట్ జరిగింది అంటూ ఎన్నో రకరకాల ప్రశ్నలు కూడా తలెత్తాయి. ఇలా చూసుకుంటే నవంబర్ 26వ తారీఖున ముంబైలో అతి కొద్ది మంది సన్నిహితులు, కుటుంబ సభ్యుల సమక్షంలో ఎంతో ప్రైవేట్గా అఖిల్ అక్కినేని మరియు జైనాబ్ రాజ్వీల ఎంగేజ్మెంట్ జరిగింది. మరి ఇంతకీ అక్కినేని నాగేశ్వరరావు గారి మనవడుగా, ఆయన వారసుడిగా స్టార్ హీరో నాగార్జున గారి కొడుకు మరి హీరో అఖిల్ ప్రేమించి పెళ్లి చేసుకోబోతూ ఎంగేజ్మెంట్ చేసుకున్న జైనాబ్ రాజ్వీ ఎవరో, ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే. ఇక ఈ వీడియోలో ఎప్పుడైతే అఖిల్ అక్కినేని ఎంగేజ్మెంట్ చేసుకున్న తర్వాత అతను ప్రేమించి పెళ్లి చేసుకోబోతున్న జైనాబ్కి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాల కోసం నెట్టింట్లో తెగ వెతికేసుకుంటున్న నేపథ్యంలోనే మీ అందరి కోసం ఈ వీడియోలో జైనాబ్ రాజ్వీ ఎవరు, ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటో అన్న కొన్ని తెలియని ఆశ్చర్యకరమైన విషయాల్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇక ఎందుకు ఆలస్యం, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక జైనాబ్ రాజ్వీ విషయంలోకి వెళ్తే ఈమె వయసు 27 ఏళ్ళు. హైదరాబాద్లోనే పుట్టి పెరిగిన ఓ ముస్లిం కుటుంబానికి చెందిన అమ్మాయి. ఈమెకి ఒక అన్నయ్య కూడా ఉన్నాడు. జైనాబ్ రాజ్వీ ప్రముఖ ఇండస్ట్రియలిస్ట్ కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి. ఈమె తండ్రి పేరు జుల్ఫీ రాజ్వీ. ఈయన రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీలో దాదాపు 30 ఏళ్లుగా రాణిస్తున్న ప్రముఖ వ్యాపార దిగ్గజం. దేశ విదేశాలలో వీళ్ళకి ఎన్నో రియల్ ఎస్టేట్ కంపెనీస్ ఉన్నాయి. ఇక జైనాబ్ హైదరాబాద్లోనే పుట్టి పెరిగినప్పటికీ ఆమె చదువు రీత్యా దుబాయ్ మరియు లండన్, యుఎస్లో గడిపి వచ్చింది. గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన జైనాబ్కి మొదటి నుండి పెయింటింగ్ అంటే చాలా ఇష్టం. అలా ఆర్టిస్ట్గా ఎన్నో క్లాసికల్ పెయింటింగ్స్లో, అబ్స్ట్రాక్ట్ పెయింటింగ్స్లో, ఇంపర్ఫెక్షనిస్ట్ పెయింటింగ్స్లో రాణిస్తూ సొంతంగా ఆర్ట్ గ్యాలరీస్ కండక్ట్ చేస్తూ పెయింటర్గా, ఆర్టిస్ట్గా మంచి పాపులారిటీని సొంతం చేసుకుంది.
అంతెందుకు, ఎన్నో సందర్భాల్లో జైనాబ్ రాజ్వీ తన సొంత ఆర్ట్ గ్యాలరీస్ని తాను పుట్టి పెరిగిన హైదరాబాద్లో కూడా రిఫ్లెక్షన్స్ అన్న పేరుతో కండక్ట్ చేసింది. అలా ఓ ఇంపర్ఫెక్షనిస్ట్ ఆర్టిస్ట్గా మరియు అబ్స్ట్రాక్ట్ పెయింట్స్ వేస్తూ ఆర్టిస్ట్గా మంచి గుర్తింపు. అంతేకాదు, ఓ మంచి బ్లాగర్ కూడా. వన్స్ అపాన్ the skin అన్న పేరుతో ఓ బ్లాగర్గా స్కిన్ కేర్కి సంబంధించిన రకరకాల వీడియోలను చేస్తూ పెడుతూ ఉంటుంది. అలా ప్రముఖ ఆర్టిస్ట్గా మరియు బ్లాగర్గా మంచి గుర్తింపు. మరి అలాంటి జైనాబ్ రాజ్వీకి ఒక అన్నయ్య కూడా ఉన్నాడు. అతడి పేరు జైబ్ రాజ్వీ. ఇక ఇతడు కూడా ప్రముఖ వ్యాపారవేత్త. ముఖ్యంగా GR renewable energy solutions అనే కంపెనీని స్టార్ట్ చేసి ఆ కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్గా రాణిస్తున్నాడు జైనాబ్ రాజ్వీ వాళ్ళ అన్నయ్య. అలా వీళ్ళ కుటుంబం మొత్తం ప్రముఖ వ్యాపారవేత్తలు. కొన్ని వేల కోట్ల ఆస్తికి వారసురాలు జైనాబ్ రాజ్వీ. ఇదిలా ఉంటే వీళ్ళకి కేవలం హైదరాబాద్లో మాత్రమే కాదు, ముంబై, లండన్ మరియు దుబాయ్ వంటి ప్లేసెస్లో కూడా ఎన్నో కంపెనీస్ ఉన్నాయి. ఇంకా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటో తెలుసా? జైనాబ్ రాజ్వీ కూడా వెండితెర మీద యాక్ట్రెస్గా నటించింది. అవునండి, వింటుంటే ఆశ్చర్యంగా ఉంది, కానీ నేను చెప్పేదే అక్షరాల నిజం. ఎంఎఫ్ హుస్సేన్ డైరెక్షన్ చేసిన Meenakshi the tale of three cities అన్న సినిమాలో టబు, కునాల్ కపూర్ నటించిన ఈ సినిమాలో సపోర్టింగ్ యాక్ట్రెస్గా కనిపించింది. అలా చూసుకున్నట్లయితే నాగార్జున గారి ఇద్దరి కోడళ్ళు కూడా వెండితెర మీద నటించిన యాక్ట్రెస్లేనన్నమాట. అదండి అసలు సంగతి. మరి మొత్తానికి ఓ పక్క నాగచైతన్య పెళ్లి సంబరాల్లో మునిగి ఉన్న అక్కినేని ఫ్యామిలీ ఇంట సంబరాలు రెండింతలు ఎక్కువైపోయాయి. దానికి గల కారణం అఖిల్ అక్కినేని కూడా ఎంగేజ్మెంట్ చేసుకోవడం. మరి అఖిల్ అక్కినేని ఎంగేజ్మెంట్ చేసుకున్న తర్వాత అతడి కాబోయే భార్య ఎవరు అంటూ ఎన్నో రకరకాల విషయాలు నెట్టింట్లో ఆసక్తికరంగా వెలుగులోకి వస్తున్న నేపథ్యంలోనే మీకోసం మీకు తెలియని ఈ అరుదైన విషయాన్ని మీ ముందుకు తీసుకొచ్చాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.